నమస్తే, News Twilight కు స్వాగతం. ముందుగా headlines చూద్దాం. వినతి పత్రాలతో బారులు తీరిన ప్రజలు, శ్రద్ధగా పలకరించిన బాబు. పెట్రోల్, డీజిల్ GST పరిధిలోకి వచ్చేనా? రాష్ట్రాలు ఒప్పుకొనేనా? పరిశోధనల్లో దూసుకుపోతున్న ఇస్రో, RLVLEX విజయవంతం. వదంతులతో ఇక్కట్లు, భూ ఆక్రమణకు ప్రయత్నాలు. సీఎం చంద్రబాబు నాయుడు శనివారం సాయంత్రం మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్లారు. ప్రతి శనివారం పార్టీ కార్యాలయానికి వెళ్లి కార్యకర్తలు, సామాన్య ప్రజలను కలిసేందుకు ఆయన సమయం ఇవ్వాలని గతంలోనే నిర్ణయించిన సంగతి తెలిసిందే. చంద్రబాబును వందల మంది ప్రజలు, కార్యకర్తలు కలిసి వినతి పత్రాలు ఇచ్చారు. పార్టీ కార్యాలయం గేటు వద్ద నుంచి బారులు తీరి ఉన్న ప్రజల వద్దకు వెళ్లి చంద్రబాబు వినతులు స్వీకరించారు. అనంతరం పార్టీ కార్యాలయంలో జరిగిన పార్లమెంటరీ పార్టీ మీటింగ్లో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. రాజధాని రైతులు విజయవాడ కనకదుర్గ అమ్మవారి దర్శనానికి కాలినడకన బయలుదేరారు. అమరావతి మహిళా రైతులు, రైతు కూలీలు తుళ్లూరు నుండి పొంగళ్లు నెత్తిన పెట్టుకుని విజయవాడ అమ్మవారి గుడికి బయలుదేరారు. ఎన్డీఏ ప్రభుత్వం రావడంతో అమరావతి నిర్మాణం సాకారం అవుతుండటంతో తమ మొక్కులు రాజధాని గ్రామాల రైతులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమానికి రాజధాని 29 గ్రామాల నుంచి పెద్ద ఎత్తున రైతులు, మహిళా రైతులు, రైతు కూలీలు హాజరయ్యారు.
అన్నీ ఉన్నట్లే ఈరోజు అమ్మ దయ ఉంది కాబట్టే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపే నాయకుడు సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఒకప్పుడు ఈ రాష్ట్రాన్ని మూడు రాజధానులు ఒక అనాలోచిత నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఏం పట్టించుకోకుండా నడి రోడ్డున నిలబెట్టినప్పుడు అమ్మకు చెప్పుకుందాం మా బాధనని వెళ్తుంటే ఇదే రోడ్డును మా మీద అన్యాయంగా లాఠీ చార్జ్, పోలీసులను పెట్టి అన్యాయంగా లాఠీ చార్జ్ చేసి ఒక దమనకాండం చేయించారు. ఆ రోజు మా రక్తాన్ని కళ్ళ చూసింది వైసీపీ ప్రభుత్వం. ఇదే రోజు అమ్మ దయ ఉంది కాబట్టే, అమ్మ బిడ్డలు కాబట్టే ఆయన కూడా అమ్మ బిడ్డే, ఒక అవకాశం ఇచ్చింది అమ్మ. ఈ 5 ఏళ్లలో తప్పుల్ని తెలుసుకొని మారుతాడేమోనని, అయినా ఎప్పటికీ మారక ఈ 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని అంధకారంలో నిలబెట్టేశాడు. కాబట్టి అమ్మ ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్పింది. ఈ రోజు 5 కోట్ల ఆంధ్రుల ద్వారా ఓటుతో ఆ ప్రభుత్వాన్ని గద్దె దింపింది. కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇంత రాష్ట్రాన్ని కాపాడినటువంటి ఈ ముగ్గురమ్మల మూలపుటమ్మ బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి పాదయాత్రగా మేము కాలినడకన ఇంద్రకీలాద్రి చేరుకుని అమ్మవారికి ధన్యవాదాలు తెలియజేసుకుని మా శక్తి కొలది ఈ చీర సార సమర్పిస్తున్నాము. కాబట్టి అందరూ కూడా రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని మేమంతా నమ్ముతున్నాం అమ్మ దయతో. జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ, జై జై భవానీ. వస్తున్నామమ్మ, వస్తున్నామమ్మ.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు రుణమాఫీ చేయడాన్ని స్వాగతిస్తూ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో అంబేద్కర్ సెంటర్ వద్ద కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బాంబులు కాల్చి రాహుల్ గాంధీ మరియు రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ముఖ్యమంత్రి పదవి చేపట్టిన అతి స్వల్ప వ్యవధిలో రుణమాఫీ చేయడాన్ని రైతులు ఎంతో ఆనందంతో స్వాగతిస్తున్నారు. ఇంకా అనేక హామీలను ఇక ముందు కూడా నెరవేరుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నామని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. అనంతరం భూపాలపల్లి జిల్లా కేంద్రంలో సుభాష్ కాలనీలో ముస్లింలకు ప్రార్థనా మందిరం, మసీదును ఏర్పాటు చేసుకునే విధంగా ఆ యొక్క భవనాన్ని శంకుస్థాపన చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో మైనార్టీ ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు.
వ్యాప్తంగా ఈరోజు నిన్న పాలాభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. మేము అమలు చేసి తీరుతాం. ప్రతిపక్షాలు ఈరోజు గతంలో మీరు మోడీ ప్రభుత్వం రైతాంగానికి ఏం చేసిందని అడుగుతున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏం చేసిందని అడుగుతున్నాం. గొంతెత్తి వరదల్లో కొట్టుకుపోయి కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి వచ్చినా మోరంచపల్లికి ఒక్క రూపాయి ఇయ్యలేదు. 2 కోట్ల ఉద్యోగాలు, అదేవిధంగా 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి నిరుద్యోగ యువత కూడా పుట్టగొట్టింది మోడీ ప్రభుత్వం.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన 6 నెలల్లో ఇచ్చిన 6 గ్యారంటీలలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ అంశం తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయాన్ని అభినందిస్తూ నేడు కోడూరు గ్రామంలో రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, రైతులు, ప్రజలు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ హర్షం వ్యక్తం చేశారు. సాంకేతిక సమస్యల కారణంగా పలుమార్లు వాయిదా పడిన తర్వాత ఎట్టకేలకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి అడుగుపెట్టారు భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్. ఆమెతో పాటు మరో వ్యోమగామి బచ్ విల్మోర్లు ప్రయాణించిన బోయింగ్ స్టార్లైనర్ వ్యోమనౌక జూన్ 5న ISSకు చేరుకున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు వారి తిరుగు ప్రయాణానికి సమస్యలు తలెత్తాయి. దీంతో ల్యాండింగ్ వాయిదా పడింది.
మిషన్లో భాగంగా సునీత, విల్మోర్ ఈ రోదసి యాత్ర చేపట్టారు. జూన్ 14వ తేదీన వీరిద్దరూ భూమికి తిరుగు పయనం కావాల్సి ఉండగా స్టార్ లైనర్ వ్యోమనౌకలో హీలియం లీకేజీ కారణంగా సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి. దీంతో భూమిపై ల్యాండింగ్ను వాయిదా వేశారు. ఆ తర్వాత జూన్ 26న వీరు తిరుగు ప్రయాణం కానున్నట్లు నాసా ప్రకటించగా ఇప్పుడు మరోసారి వాయిదా పడింది. కొత్త తేదీని ఇంకా వెల్లడించలేదు. అన్ని అనుకూలిస్తే జులై 2న వీరి రిటర్న్ జర్నీ ఉండొచ్చని నాసా అంచనా వేస్తోంది. అమెరికా అంతరిక్ష సంస్థ నాసా వాణిజ్య కార్యక్రమంలో భాగంగా బోయింగ్ సంస్థ రూపొందించిన స్టార్ లైనర్ ఇది. ఈ వ్యోమనౌకకు ఇదే తొలి మానవ సహిత యాత్ర. ప్రయోగం సమయంలోనూ దీనికి పలు సాంకేతిక సమస్యలు తలెత్తాయి. హీలియం లీకేజీ కారణంగా గైడెన్స్, కంట్రోల్ థ్రస్టర్లలో ఇబ్బందులు ఎదురై వీరి అంతరిక్ష యానం పలుమార్లు వాయిదా పడింది. చివరకు జూన్ 5న ప్రయోగం విజయవంతంగా చేపట్టారు. అయితే రోదసిలోకి వెళ్లిన తర్వాత కూడా కాస్త ఆలస్యంగా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్తో అనుసంధానం కాగలిగింది. సునీత విలియమ్స్కు ఇది ముచ్చటగా మూడో రోదసి యాత్ర. గతంలో ఆమె 2006, 2012లో ISSకు వెళ్లారు. మొత్తం 50 గంటల 40 నిమిషాల పాటు స్పేస్ వాక్ నిర్వహించారు. 322 రోజుల పాటు అంతరిక్షంలో గడిపారు. ISSలో ఓసారి మారథాన్ కూడా చేశారు. ఈసారి అంతరిక్ష కేంద్రంలోకి వెళ్లగానే ఆమె ఆనందంతో డాన్స్ చేసిన వీడియో వైరల్ అయింది.
పెట్రోల్, డీజిళ్లను GST పరిధిలోకి తేవాలని భావిస్తున్నట్లు నిర్మలా సీతారామన్ చెప్పారు. న్యూఢిల్లీలో శనివారం జరిగిన GST 53వ కౌన్సిల్ సమావేశంలో ఆమె మాట్లాడుతూ పెట్రోల్, డీజిల్ ఇంకా GST కింద లేవని, కానీ వీటిని GST పరిధిలోకి తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోందని అన్నారు. అయితే పెట్రోల్, డీజిళ్లను GST పరిధిలోకి తీసుకురావాలా వద్దా అనేది రాష్ట్రాల నిర్ణయంపై ఆధారపడి ఉందని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రజ్వల్ రేవణ్ణ కేసులో తాజాగా ఆయన సోదరుడు కూడా అరెస్ట్ అయ్యారు. జేడీఏ ఎమ్మెల్సీగా ఉన్న సూరజ్ రేవణ్ణను స్వలింగ లైంగిక దాడి కేసులో కర్ణాటక పోలీసులు ఈరోజు అరెస్టు చేశారు. శనివారమే సూరజ్ రేవణ్ణపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇదే రోజు రాత్రి ఆయన ప్రశ్నించడం కోసం పోలీసులు సమన్లు కూడా జారీ చేశారు. సూరజ్ తనపై లైంగిక దాడికి పాల్పడ్డాడని చేతన్ కేఎస్ అనే జేడీ కార్యకర్త శుక్రవారం పోలీసులను ఆశ్రయించాడు. ఆయన నిర్వహించిన ఓ ఫంక్షన్లోనే తనకు సూరజ్ పరిచయమయ్యారని బాధితుడు వెల్లడించారు. విశాఖ నుంచి విజయవాడ మధ్య తిరిగే పలు రైళ్లను రైల్వే శాఖ రద్దు చేసింది. ఈ నెల 23 నుంచి ఆగస్టు 11 వరకు ఈ రైళ్లు రద్దు చేస్తూ రైల్వే అధికారులు అధికారికంగా ప్రకటించారు. విజయవాడ డివిజన్లోని నిడదవోలు, కడియం మధ్య రైల్వే లైన్ ఆధునీకరణ పనులను వేగవంతం చేయడంలో ఈ రైళ్లు రద్దు చేసినట్లు తెలిపారు. Reusable launch vehicle landing experiment మూడోసారి విజయవంతమైనట్లు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో వెల్లడించింది. ఈసారి మరింత సవాళ్లతో కూడిన వాతావరణంలో ప్రయోగాన్ని చేపట్టినట్లు తెలిపింది. అంతరిక్షం నుంచి వచ్చే వాహక నౌక పనితీరు, ల్యాండింగ్ పరిస్థితులను తాజా ప్రయోగం ద్వారా కళ్లకు కట్టినట్లు చూపించింది. అంతరిక్షంలోకి ప్రయోగించిన ఉపగ్రహాల్లోని విడి భాగాలు, వాటిని మోసుకు వెళ్లే వాహక నౌకల పునరుద్ధరణ దిశగా ఇస్రో ఈ RLV ELX ప్రయోగాన్ని చేపడుతోంది.
పునర్వినియోగ వాహక నౌకల సామర్థ్యాన్ని పరీక్షించే ప్రయోగం మూడోసారి విజయవంతమైనట్లు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో తెలిపింది. తద్వారా ఆర్ఎల్వీల అభివృద్ధికి అవసరమైన అత్యంత కీలకమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని పొందడంలో ఇస్రో నైపుణ్యాన్ని తాజా ప్రయోగం మరోసారి వెల్లడించింది. ల్యాండింగ్ ఎక్స్పెరిమెంట్ సిరీస్లో చివరి పరీక్ష కర్ణాటక చిత్రదుర్గలోని ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్లో ఈ రోజు ఉదయం నిర్వహించినట్లు తెలిపింది. RLV LEX-1, LEX-2 machine విజయవంతమైన తర్వాత మూడో ప్రయోగాన్ని మరిన్ని సవాళ్లు, తీవ్రమైన గాలి పరిస్థితుల్లో చేపట్టినట్లు తెలిపింది. తద్వారా స్వయం ప్రతిపత్తి ల్యాండింగ్ సామర్థ్యాన్ని తిరిగి ప్రదర్శించినట్లు వివరించింది.
పుష్పక్ పేరుతో పిలిచే ఈ రెక్కల వాహనాన్ని భారతీయ నౌకాదళానికి చెందిన చినూక్ హెలికాప్టర్ ద్వారా తీసుకెళ్లి రన్వేకి 4 కిలోమీటర్ల దూరం 4.5 కిలోమీటర్ల ఎత్తులో జారవిడిచారు. అక్కడి నుంచి క్రాస్ రేంజ్ కదలికలను స్వతంత్రంగా చేపడుతూ రన్వే దిశగా వచ్చింది. సెంటర్ లైన్ వద్ద ఖచ్చితమైన సమాంతర ల్యాండింగ్ను ప్రదర్శించింది. తక్కువ లిఫ్ట్ టు డ్రాగ్ నిష్పత్తితో కూడిన ఏరోడైనమిక్ కాన్ఫిగరేషన్ కారణంగా ల్యాండింగ్ వేగం గంటకు 320 కిలోమీటర్ల కంటే ఎక్కువగా ఉందని ఇస్రో తెలిపింది. ఇది వాణిజ్య విమానాల్లో గంటకు 260 కిలోమీటర్లు, యుద్ధ విమానాల్లో గంటకు 280 కిలోమీటర్ల వరకు ఉంటుందని గుర్తు చేసింది. రన్వేపై ల్యాండ్ కాగానే వాహక నౌక వేగం బ్రేక్ పారాషూట్తో గంటకు 100 కిలోమీటర్లు తగ్గిందని ఇస్రో తెలిపింది. అనంతరం ల్యాండింగ్ గేర్లు బయటకొచ్చి వాహనం పూర్తిగా ఆగిపోయినట్లు వెల్లడించింది. ఈ సమయంలో స్థిరత్వం కోసం నోస్ వీల్ స్టీరింగ్ వ్యవస్థ, రాడార్ను ఆర్ఎల్వీ ఉపయోగించుకున్నట్లు వెల్లడించింది. LAX-2 ప్రయోగంలో ఉపయోగించిన రెక్కల వాహనం ఫ్లైట్ సిస్టమ్స్ను ఎలాంటి మార్పులు లేకుండా తాజా ప్రయోగంలో వాడినట్లు తెలిపింది.
తెలంగాణలో రాజకీయ సమీకరణాలు అంతుపట్టడం లేదు. ఓవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ బీజేపీల వైపు మొగ్గు చూపుతుండగా మరోవైపు బీఆర్ఎస్ కీలక నేత నామా నాగేశ్వరరావు పార్టీ మారబోతున్నట్టు సమాచారం. తాజాగా బసవతారకం ఆసుపత్రి వార్షికోత్సవంలో పాల్గొన్న నామా త్వరలోనే టీడీపీ తీర్థం పుచ్చుకోనున్నట్టు టాక్ వినిపిస్తోంది. సీఎం చంద్రబాబు సమక్షంలో ఆయన టీడీపీ కండువా కప్పుకోనున్నట్టు తెలుస్తోంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఇసుక అక్రమ రవాణా జోరుగా సాగుతోంది. జిల్లా స్థాయి ఉన్నతాధికారుల నుండి కింది స్థాయి సిబ్బంది వరకు ప్రతి నెల మామూళ్లు అందడంతో ఇసుక రవాణాకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. Telangana state mineral development corporation project అధికారుల కనుసైగల్లోనే ఈ ఇసుక అక్రమ రవాణా జరుగుతోందని జోరుగా ప్రసారం సాగుతోంది. ఇసుక క్వారీలో గుత్తేదారులు అదనపు బకెట్కు 2000 రూపాయలు, లోడింగ్ చేస్తే మరో 2000 రూపాయలు, మొత్తం 4000 రూపాయలు లారీ యజమానుల దగ్గర వసూలు చేస్తున్నారు. జీఎస్టీఎండీసీ సిబ్బంది కళ్ల ముందే ఈ తతంగం మొత్తం జరుగుతోంది. ఆ అధికారికి తోడు అదే ప్రాంతానికి చెందిన బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ ఉప సర్పంచ్ తోడవడంతో కాళేశ్వరం పరిధిలో అక్రమ ఇసుక జోరుగా సాగుతోంది. ఇలాంటి అధికారులపై ఏసీబీ దాడులు నిర్వహించి అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
ఇసుక రీచుల్లో అక్రమ భాగవతం జరుగుతుంది. రోజు రోజుకు ఇసుక లారీల యజమానులను బాగా పీడించుకుంటూ 2000 నుంచి 4000 వరకు అక్రమ ఛార్జీలు వసూలు చేస్తూ, అలాగే బకీటా దందా, ఒక బకీటకి 2000 నుంచి 4000 రూపాయలు, రెండు బకీటలు వేస్తే 4000 రూపాయలు కూడా వసూలు చేయడం జరుగుతుంది. లారీ యజమానులను అడుగడుగునా పీల్చి పిప్పి చేయడం జరుగుతుంది. ఇలాంటి వ్యవస్థ ఉన్నది అంటే ఎంత అక్రమార్జన జరుగుతుందో ప్రజలు ఆలోచించాలి. అలాగే ప్రజలకు కూడా చుట్టుప్రక్కల విలేజ్ల్లో లేబర్ క్వారీలు జరుగుతున్నాయి. ఈ లేబర్ క్వారీల మీద ప్రశ్నించడానికి ఫోన్ చేస్తే కనీసానికి పీఓ గారు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకుండా 4 సంవత్సరాలుగా ఇక్కడనే తిష్ట వేసి అడుగడుగునా ఆయన చెప్పిందే రాజ్యాంగ ఇష్టారాజ్యంగా నడుస్తుంది. ఆయన చెప్పిన మాటలు ఎవరైతే వినకపోతే వాళ్ళని తొలగించడం కూడా జరుగుతుంది.
కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గంలో పరిసర ప్రాంతాలైన పలు గ్రామాల్లో అక్రమ మైనింగ్ తవ్వకాలను పెద్ద పెద్ద లారీలలో తరలిస్తుండటంతో ఎంతో మంది ప్రజలు రోడ్డు మార్గం ద్వారా ప్రయాణించేటప్పుడు రాళ్లు మీద పడి ప్రజల ప్రాణాలను బలి తీసుకుంటున్నారు. ఉన్నతాధికారులు తక్షణమే అక్రమ మైనింగ్ తవ్వకాలు చేస్తున్న వారిపై చర్యలు చేపట్టాలని పత్తిపాడు నియోజకవర్గం ఇండిపెండెంట్ అభ్యర్థులు సూర్ల శ్రీనివాస్, కొత్తపల్లి అర్జున్రావు, దళిత బహుజన పార్టీ అభ్యర్థి నేతల కొండబాబు, గ్రామ ప్రజలు అంబేద్కర్ విగ్రహం ముందు పిటిషన్తో నినాదాలు చేశారు. తెలంగాణలో మహాలక్ష్మి పథకంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల ఖాతాలో ప్రతి నెల 2,500 రూపాయలు జమ చేయనుంది. అయితే ఈ స్కీమ్ జూలై 1 నుండి ప్రారంభించనున్నట్లు సమాచారం. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళ అకౌంట్లో నెల నెల 2,500 జమ కానున్నాయి. ప్రభుత్వం నుంచి ఎలాంటి పెన్షన్లు పొందని కుటుంబాల్లోని మహిళలకు మాత్రమే నగదు అందేలా నిబంధనలు తీసుకొస్తున్నట్లు తెలుస్తోంది.
బాపట్ల జిల్లా ఈపురుపాలెం అత్యాచారం హత్య కేసులో నిందితుల్ని పోలీసులు అరెస్టు చేశారు. ఈ ఘటనపై సీఎం సీరియస్ కావడం, హోంమంత్రి ప్రత్యేక దృష్టి సారించడంతో కేసును సవాల్గా స్వీకరించి 48 గంటల్లోనే ఛేదించినట్లు ఎస్పీ వకుల్ తెలిపారు. నిందితులు విజయ్, మహేష్తో పాటు శ్రీకాంత్ అనే వ్యక్తిని అరెస్టు చేశామన్నారు. మద్యం మత్తులో యువతిపై అత్యాచారం చేసి ఆపై హత్య చేశారన్నారు.
పరిధిలో నిన్న ఎర్లీ మార్నింగ్ అరౌండ్ 5:45కి ఒక అన్ఫార్చునేట్ షాకింగ్ ఇన్సిడెంట్ జరిగింది. ఒక 21 ఇయర్స్ ఓల్డ్ అమ్మాయిను అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. అమ్మాయి ఎర్లీ మార్నింగ్ 5:30, 5:45 టైంకి బహిర్భూమికి బయట వెళ్ళడం జరిగింది. అక్కడ అమ్మాయిను రేప్ చేయడం, తర్వాత అక్కడే అమ్మాయిను మర్డర్ చేయడం జరిగింది. సో ఈ ఇన్సిడెంట్ మీద ఇమీడియట్గా crime number 169/24 of Chirala Rural Police Station under section 302, 376 IPC కింద కేసు నమోదు చేసి ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. సో సీన్ ఆఫ్ క్రైమ్ని క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. నేను కూడా, ఐజీ గారు కూడా, అందరూ కూడా సీన్ ఆఫ్ క్రైమ్ని పరిశీలించడం జరిగింది. సీన్ ఆఫ్ క్రైమ్లో ఉన్న అన్ని ఆధారాలు, అన్ని ఎవిడెన్సెస్ సైంటిఫిక్ మేనర్లో కలెక్ట్ చేయడం జరిగింది. అక్కడ క్లూస్ టీం పంపడం జరిగింది. అదేవిధంగా డాగ్ స్క్వాడ్ కూడా పంపడం జరిగింది. సో అవన్నీ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. ఈ కేసును సవాల్గా తీసుకొని, అంటే ఈ కేసులో అప్పటికి క్లూజ్ లేవు, అంటే ఎవరు చేశారనేది మాకు ఎటువంటి క్లూజ్ లేవు. ఈ కేసును అందుకని సవాల్గా తీసుకొని అంత సీరియస్ ఇన్సిడెంట్ జరిగితే 10 టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కేసు దర్యాప్తు అన్ని కోణాల నుంచి ఈ కేసు ఇన్వెస్టిగేషన్.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆదివారం సెలవు దినం కావడంతో భక్తులు ఆలయానికి అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఉచిత దర్శనానికి దాదాపు 2-3 గంటలు పడుతోంది. ప్రత్యేక దర్శనంతో పాటు సాధారణ దర్శనానికి కూడా గంటల కొద్ది సమయం పడుతుండటంతో భక్తులు నిరీక్షిస్తున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు పలు జిల్లాల నుండి వచ్చిన భక్తుల రద్దీతో ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడుతోంది. లడ్డు ప్రసాదం కౌంటర్లు, నిత్య కళ్యాణం, కొండకింది కళ్యాణకట్ట, పుష్కరిణి, వాహనాల పార్కింగ్ వద్ద భక్తుల సందడి నెలకొంది.
శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రయంత్ర శత్రూర్నాశయ నాశయ దీర్ఘాయుష్మంత.
ప్రముఖ బాలీవుడ్ నటి సోనాక్షి సిన్హా మరియు జహీర్ ఇక్బాల్ ఈరోజు పెళ్లి చేసుకోబోతున్నారు. పెళ్లికి ముందు సోనాక్షి తండ్రి మరియు బాలీవుడ్ ప్రముఖ సినీ నటుడు శత్రుఘ్న సిన్హా తన ముంబై నివాసం రామాయణంలో ఉన్న రాత్రి పూజ చేశారు. పెళ్లి కూతురు సోనాక్షి తన తల్లి పూనం సిన్హాతో కలిసి పూజలో పాల్గొంది. సోనాక్షి బెస్ట్ ఫ్రెండ్ మరియు ఆమె కోస్టార్ హూమా ఖురేషి కూడా ఈ వేడుకలకు హాజరయ్యారు. ఆమెతో పాటు సోదరుడు సాకిల్ లహీం కూడా పాల్గొన్నారు. T20 world కప్లో ఆఫ్ఘన్ టీం సూపర్ 8 మ్యాచ్లను ఆసక్తికరంగా మార్చేసింది. హాట్ ఫేవరెట్లలో ఒకటైన ఆస్ట్రేలియాను ఓడించి సెమీస్ రేస్ను రసవత్తరంగా మార్చింది. గ్రూప్ స్టేజ్లో న్యూజిలాండ్ను ఓడించిన ఆఫ్ఘాన్ ఇప్పుడు సూపర్ 8 పోరులో ఆస్ట్రేలియాను 21 పరుగుల తేడాతో చిత్తు చేసింది. ఈ మ్యాచ్తో తొలుత బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 148 పరుగులు చేసింది. ఓపెనర్లు గుర్బాజ్ 60 పరుగులతో, ఇబ్రహీం జద్రాన్ 51 పరుగులతో హాఫ్ సెంచరీలు సాధించారు. Australia star pacer Pat Cummins ఈ మ్యాచ్లో హ్యాట్రిక్ సాధించి T20 ప్రపంచ కప్లో వరుసగా రెండోసారి హ్యాట్రిక్ తీసిన ఏకైక బౌలర్గా నిలిచాడు. తొలుత బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో ఈ ఘనతను సాధించగా తాజాగా ఆఫ్ఘనిస్తాన్పై మరో హ్యాట్రిక్తో అదరగొట్టేశాడు. అనంతరం లక్ష్య ఛేదనలో ఆఫ్ఘన్ బౌలర్ల ధాటికి ఆసీస్ వెనకబడిపోయింది. గ్లెన్ మ్యాక్స్వెల్ 59 పరుగులతో రాణించినా మిగతా వారు విఫలం కావడంతో ఆసీస్ 127 పరుగులకు ఆలౌట్ అయింది. గుల్బాదిన్ నైబ్ 20 పరుగులిచ్చి 4 వికెట్స్ తీసి అద్భుత బౌలింగ్తో ఆఫ్ఘన్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి 4 sides TV.